Are you ready?
సారెపతు ఊరిలో ఒక విధవరాలు ఉండెను. సారెపతు ఊరిలో ఒక విధవరాలు ఉండెను. కరువు రోగం వచ్చెను, బ్రతుకే కష్టమాయెను. కరువు వచ్చెను, చిత్రం అక్కడ జరిగెను. అరే చిత్రం అక్కడ జరిగెను. హొయిలా ఓ ఒయిలా, హొయిలా హొయిలా ఓ ఒయిలా, హొయిలా ఓ ఒయిలా, హొయిలా హొయిలా ఓ ఒయిలా. కొంచెం పిండి ఉంది, బుడ్డిలో కొంచెం నూనె ఉంది. తొట్టెలో కొంచెం పిండి ఉంది, బుడ్డిలో కొంచెం నూనె ఉంది. రొట్టెలు రెండు చేసుకొని తిందామంటూ తలుచుకొని, రొట్టెలు రెండు చేసుకొని తిందామంటూ తలుచుకొని, హొయిలా ఓ ఒయిలా, హొయిలా హొయిలా ఓ ఒయిలా, హొయిలా ఓ ఒయిలా, హొయిలా హొయిలా ఓ ఒయిలా. కరువులు ఏలియా అచ్చటికొచ్చెను, రొట్టెలు చేసి తెమ్మనెను. కరువులు ఏలియా అచ్చటికొచ్చెను, రొట్టెలు రెండు తెమ్మనెను. నోనో అనకపోయెను, రొట్టెలు చేసి ఇచ్చెను. నోనో అనకపోయెను, రొట్టెలు ఏలియాకిచ్చెను. ఆశీర్వాదం పొందెను, కరువులో హాయిగా బ్రతికెను. ఆశీర్వాదం పొందెను, కరువులో హాయిగా బ్రతికెను. హొయిలా ఓ ఒయిలా, హొయిలా హొయిలా ఓ ఒయిలా, హొయిలా ఓ ఒయిలా, హొయిలా హొయిలా ఓ ఒయిలా.
అందరికీ వందనములు.